అస్సలాము అలైకుం, నమస్తే. నేను National Human Rights South incharge Abdul Malik సాబ్ మాట్లాడుతున్నాను. ఈరోజు మీ ద్వారా ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని మీ ముందుకు వచ్చినాను. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయి 2024. దానికోసం ఇప్పుడే అభ్యర్థుల్ని, క్యాండిడేట్స్ని ఎన్నుకుంటున్నారు. నేను మీ ద్వారా, ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల ముందరే క్యాండిడేట్ని సెలెక్ట్ చేస్తున్నారు, అందరూ వస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే మన ఆంధ్రప్రదేశ్లో చాలా యువకులు, యువతులు ఇంటెలిజెంట్ ఉన్నారు. కానీ ఎన్నికల ముందర ప్రతి ఒక్క లీడర్ని సమస్యలు గుర్తొస్తాయి, జనాల కష్టాలు గుర్తొస్తాయి. కానీ 4 ఏళ్లలో ఏ నాయకుడిని కానీ తన కోసం చూసుకుంటాడు కానీ జనాల కోసం చూసుకోడు. ఈరోజు మనలో ST, SC, BC, minority ప్రతి ఒక్క క్యాస్ట్లో కానీ ఇబ్బందులు ఉన్నాయి. యువకులు చదువుకొని జాబ్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ పట్టించుకునే మాధవుడు లేడు. నేను చెప్తానంటే ఈరోజు మన తెలంగాణలో ఎలక్షన్ జరిగిన తర్వాత మీలో అందరిలో మార్పు వచ్చింది. ఆ మార్పు మీరు ఆలోచించాలా. ఎమ్మెల్యే చేసేది మేమే, ఎంపీ చేసేది మేమే, జనాలే. కానీ మేమేమనుకుంటారంటే మనకి పలుకుబడి లేదు, డబ్బు లేదు, మనకి ఎవరు సపోర్ట్ లేదంటారు అనుకుంటారు. కానీ మిత్రులారా, అక్కలారా, నా స్నేహితులారా, నా మాట వినండి మీరు. ఎందుకంటే ఈరోజు మనమే వాళ్ళకి పలకబడి, ప్రజలు లేకుంటే, మేము లేకుంటే వాళ్ళు ఎమ్మెల్యే కాలేరు, వాళ్ళు ఎంపీ కాలేరు, వాళ్ళు మినిస్టర్లు కాలేరు. అందువలన నేను చెప్పేది ఏమంటే ఒకే మాట, మీలో మీరు కానీ ఒక లీడర్గా బయటికి రండి. మీ ద్వారా జనాలు మంచి చేయాలని ఒకరి కష్టంని తన కష్టం అనుకొని పనిచేసే బయట రండి. తెలంగాణలో బర్రెలక్క అని ఒక సామాన్య యువతి పేద ఇంట్లో పుట్టిన వ్యక్తి, కానీ ఇంటెలిజెంట్ ఉంది. అతను ఎన్నికలు వచ్చిన తర్వాత రాష్ట్రం కాదు, మన ఇండియా అంతా లోకం, ఇండియాలో చర్చ జరిగినాయి, బర్రెలక్క ఎవరు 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 అనేది. ఎందుకంటే ఇట్లా ఇంటెలిజెంట్ ఒక తెలంగాణలో కాదు, మన ఆంధ్రాలో కానీ ఉన్నారు. మీలో మీరే ఎన్నుకోండి. ఎందుకంటే ఈరోజు ఎవరికైనా కానీ మా ఓటు ద్వారా మేము వాళ్ళు ఎమ్మెల్యే చేస్తాం, కానీ మేము మా ఇంట్లో, మా కుటుంబంలో, మా క్యాస్ట్లో ఎస్టీ అయినా కానీ, ఎస్సీ అయినా కానీ, బీసీ అయినా కానీ, మైనార్టీ అయినా కానీ వాళ్ళు ఎమ్మెల్యే కాకూడదా, ఎంపీలు కాకూడదా? ఎందుకయ్యా మనలో మేము ఆలోచించుకోవాలా? మీకోసం నేను National Human Rights South incharge Hafiz Abdul Malik మాట్లాడుతున్నాను. మీరు బయట రాండి, బయట రాండి, మీలో మీరు బయట ఎంచుకోండి మీరు ఎవరున్నారని. ఎందుకంటే నేను చెప్పేది ఒక మాట, ఒక సామెత ఉంది, ఒక గొర్రె గుంపు ఉంటుంది, గొర్రె గుంపులో ఒక పులి పిల్ల వచ్చి గొర్రె గుంపులో ఉండిపోతుంది, అది గొర్రెలోగే మారిపోతుంది, వాళ్ళ వెనకాల పోతుంది. అదే గొర్రె ఏం తింటాదో తింటుంది. ఒక రోజు ఏమైందంటే ఒక బావి దగ్గర నీళ్ళు తాగేకపోతే ఆడ చూసిన వెంటనే వేరే పులిలు, వేరే సింహాలు చూసిన వెంటనే వాళ్ళు వచ్చి, అరే మా సింహం పిల్ల, మా సింహాడ, మా పులి గొర్రె మధ్యలో ఎందుకు ఉన్నారంటే వాళ్ళు పిలుస్తారు. కానీ వాడు చెప్తా నేను గొర్రెని అంటాడు. కానీ ఒకసారి ఏం చెప్తాడంటే, రా మా దగ్గర రా, ఆ బావిలో తొంగి చూడు, నువ్వు గొర్రె కాదు నువ్వు పులి అంటే తొంగి చూసిన తర్వాత తెలుసు అదే నేను పులి అని. ఇట్లా మా జీవితం అయిపోయినాయి. మేమేమనుకుంటామంటే మనలో ఏం లేదు, మాలో శక్తి లేదు, మేమేం చేయలేము. అయ్యా ఈ రోజుల్లో ప్రజలే ఒక బలం, ప్రజలే బలం. మన కష్టాల్లో మన ఆదుకునే వాడే మన నాయకుడు అవుతాడు. అందువలన నేను చెప్పేది ఏమంటే మా క్యాస్ట్లో ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ, దళితులు చాలా వెనుకబడి ఉన్నారు. మనల్ని పట్టించుకుంటే నాదుడు లేడు. చాలా మంది పిల్లలు ఎడ్యుకేషన్ అయిన తర్వాత కానీ హోటల్లో పనిచేస్తున్నారు, బేల్దారు పనిచేస్తున్నారు, మెకానిక్ పనిచేస్తున్నారు. అయ్యా ఏ ఎమ్మెల్యే కొడుకనే చేస్తున్నాడా, ఏ ఎంపీ కొడుకు చేస్తున్నాడా? ఎందుకు మేం కాలేమా? నేను చెప్పేది ఒకే మాట, మేమందరం కలిసి ఒక మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ ప్రతి జిల్లాల్లో, ప్రతి మండలాల్లో, ప్రతి నియోజకవర్గంలో మీరు బయట రండి, మీలో మీరు చూడండి ఒక వర్గానికి. ఇంకోటి ఏమంటే ఒక బాధాకరంగా ఒక మాట చెప్తాను. నేను National Human Rights South incharge ఉన్న వల్ల నా మాట, నా బాధ మీ ముందర చెప్పి పెడుతున్నాను. మన ఎక్కడైనా చూడండి, ఏమి మీరందరూ కలిసి, మీలోనే ఒక నాయకుడు ఉన్నాడు, నీలోనే ఆత్మ, నీలోనే పరమాత్మ అన్నారు, మీలోనే ఒక శక్తి ఉంది. మీరు బయటికి రండి యువకులారా. మీరు చదువుకొని హోటల్లో పనిచేసే అవసరం లేదు. మీరు కానీ ఎమ్మెల్యే అవుతారు, మీరు కానీ ఎంపీలు అవుతారు, మీరు కానీ మినిస్టర్లు అవుతారు. మీ దగ్గర పవర్ ఉంది, కానీ మీరు ఎందుకు వెనుకబడి ఉన్నారు? మీరు బయట రండి. సమాజంలో మార్పు తేవాలంటే మీరు రావాలా, మీ శక్తిని చూపియాలా. ఎంతవరకు మీరు లోపలే ఉంటారు? మీ జీవితాలు కానీ మీ పిల్లల జీవితాలు కానీ మార్చకూడదా? అందువలన ఇది నా బాధ మీ ముందు పెడుతున్నాం. రాబోయే ఎన్నికల్లో మీరు కానీ బయటకు వచ్చి నామినేషన్ వేసి మీ వర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో ఎవరో ఉన్నారా లేరా, వాళ్ళు బుడకండి. ఒక ఎమ్మెల్యేగా చేద్దాం, ఒక ఎంపీగా చేద్దాం, ఒక మినిస్టర్గా చేద్దాం. ఇంతతో నేను నా మాటని, బాధని మీ ముందర పెట్టి ఈ అవకాశం ఇచ్చిన మన eye news GTL గారిని ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే, అస్సలాము అలైకుం.